హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Madura gaanalu. మా వినాయకుని దగ్గర అన్నదానం చేస్తున్నాము ఈరోజు. దానికి గాను మా గల్లీ వాళ్ళందరం కలిసి వంటలు చేస్తున్నాం. కూరగాయలు కట్ చేస్తున్నారు, తలా ఒక పని చేస్తున్నారు. చిన్నపిల్లలు కూడా ఊరుకోకుండా చేస్తున్నారు. వద్దన్నా ఊరుకునేటట్టు లేరు వాళ్ళు. నవరాత్రులు ఎంతో సరదాగా సందడిగా గడిచిపోతుంది. టీవీ సీరియల్ కూడా అన్నీ బంద్ చేసినాం. టీవీ పెట్టడమే బంద్ చేసినాం. ఊరి ముచ్చట్లన్నీ మా దగ్గరే ఉన్నాయండి. పిల్లలు ఉడతా భక్తిగా నిమ్మకాయలు కట్ చేసుకుంటున్నారు. వంటలు స్టార్ట్ చేసాం. వాతావరణం మబ్బు పట్టినట్టుంది. ఆదివారం కావడంతో పిల్లలు మా చుట్టూరనే తిరుగుతున్నారు. ఒక పనికి నలుగురు నలుగురు చేస్తున్నారు. ఆ స్మెల్ చూస్తుంటే ఇప్పుడే ఆకలేస్తుంది. వంకాయ కూర అండి. ఇలా అందరు కలిసి ఉండడం, పనులు చేసుకోవడం చాలా ఉత్సాహంగా అందరూ కూడా. దోసకాయ చట్నీ కోసం దోసకాయలు పిండుతున్నారు.